చందమామ కథ. నోటి దురుసు రోగం. బాదంపూడిలో బంగారయ్య అనే పెద్ద ధనిక రైతు ఉండేవాడు. ఆయన తనతో ఏదైనా పనుండి వచ్చిన ప్రతివాణ్ణి పనికిమాలినవాడు అని చులకనగా మాట్లాడేవాడు. ఓసారి పని మీద బంగారయ్య పొరుగు గ్రామం వెళ్ళి అక్కడే బాగా పొద్దుపోవడంతో ఓ సత్రంలో బస చేశాడు. రాత్రి ఎంతకు నిద్ర పట్టక మంచం మీద అటు ఇటు దొర్లుతున్న ఆయనకి పక్క గదిలో ఇద్దరు సంభాషిస్తూ ఉండటం వినిపించింది. అయితే తెల్లవారుజామునే లేచి మీరు కూడా బాదంపూడి వస్తారన్నమాట, అక్కడ ఎవరింటికి వెళుతున్నారో చెప్పారు కాదు అన్నది ఒక గొంతు. బంగారయ్య గారింటికి అని రెండో గొంతు సమాధానం ఇచ్చింది. పనికి మాలిన బంగారయ్య గారింటికన్నమాట అంటూ మొదటి గొంతు చిన్నగా నవ్వసాగింది. ఆ వెంటనే రెండో గొంతు కంగారు పడుతున్నట్టుగా, అలా అంటున్నారేం, మీ గ్రామంలో బంగారయ్యను మించిన ధనవంతుడు లేడని విన్నాను. నాకు ఒక్కగానొక్క కొడుకు. ఆయన ఆస్తిపాస్తుల విషయంలో నాతో సరితూగగలడని నమ్మకం కలిగింది. ఆయన కూతుర్ని నా కొడుక్కు చేసుకోవటం ఎలా ఉంటుందన్న సంగతి నలుగురిని విచారించేందుకే బాదంపూడి బయలుదేరాను. ఆయన్ని గురించి మీరు తెలిసిందంతా చెప్పేస్తే నేను అంత దూరం వెళ్ళవలసిన అవసరం లేకపోవచ్చు అన్నాడు. అందుకు మొదట మాట్లాడిన ఆయన, మీరేం కంగారు పడకండి, బంగారయ్య చాలా గొప్ప ఆస్తిపరుడనే దాంట్లో అబద్ధం ఏమీ లేదు అన్నాడు. అలాగా, అయితే ఆయన్ని పనికిమాలిన బంగారయ్య అని మీరెందుకన్నారు అని బంగారయ్యతో వియమంద చూస్తున్న వ్యక్తి ప్రశ్నించాడు. అందుకు అతను, బంగారయ్య ప్రతివాణ్ణి ఎందుకో ఒకందుకు పనికిమాలినవాడు అని తీసిపారేస్తుంటాడు. అందువల్ల ఊళ్ళో వాళ్ళు తమలో తాము ఆయన్ని గురించి మాట్లాడుకున్నప్పుడల్లా పనికిమాలిన బంగారయ్య అంటూ ఉంటారు, అంతే తప్ప మరేం లేదు అన్నాడు బంగారయ్య ఊరువాడు. అయితే బంగారయ్యకు నోటి దురుసు రోగం అన్నమాట అంటూ ఆయనతో వియమంద చూస్తున్న అతను పెద్దగా నవ్వాడు. ఈ సంభాషణంతా విన్న బంగారయ్య మంచం మీద నుంచి లేచి పక్క గదిలోకి వెళ్ళాడు. ఆయన్ని చూసి బాదంపూడి గ్రామస్తుడు అదిరిపడ్డాడు. కానీ బంగారయ్య అతన్ని చూసి చూడనట్టుగా ఊరుకుని పక్కనున్న మనిషితో, మీరు మాట్లాడుకున్నదంతా విన్నాను. మనిషికి డబ్బొక్కటే ఉంటే సరిపోదు, ఎవరినీ నొప్పించకుండా మాట్లాడగలిగినప్పుడే నలుగురిలో గౌరవం ఉంటుంది. మా ఊరి వాళ్ళు సకాలంలో ఈ విషయం నాకు తెలియజేశారు. అలా జరగకపోతే మీలాంటి వారితో వియమందే అవకాశం చేజారిపోయేది అన్నాడు. ఈ మాటలు మీ మంచితనాన్ని, శాంత స్వభావాన్ని తెలియజేస్తున్నాయి అన్నాడు వియమంద వచ్చిన వ్యక్తి. బంగారయ్య ఒక్క క్షణం ఆగి, మీకు అభ్యంతరం లేకపోతే ఈ పెళ్లి విషయం మాట్లాడేందుకు మా పురోహితుడిని నేనే మీ వద్దకు పంపుతాను అన్నాడు. ఇందుకు వియమందదలిచిన ఆయన సంతోషంగా ఒప్పుకున్నాడు. ఆ తర్వాత బంగారయ్య దురుసుగా మాట్లాడటం గ్రామంలో ఎవ్వరూ వినలేదు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.